Hi guys, welcome to my channel. ఈరోజు గులాబ్ జామ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. యమ్మీ యమ్మీ గులాబ్ జామ్స్. నేనైతే గులాబ్ జామున్ పౌడర్ని అయితే ఒక గిన్నెలోకి వేసుకుంటున్నా. ఇందులోకి వాటర్ కానీ మిల్క్ కానీ వేసుకోవచ్చు. నేనైతే వాటర్ పోసుకొని కలుపుకుంటున్నాను. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి, లేకుంటే మెత్తగా అవుతుంది. ఇలా అయితే మెత్తగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు నాననిద్దాం. పిండి అయితే ఇలా నానిపోయింది. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా చేసుకుందాం. ఇలా ఈ ముద్దల మీద క్రాక్స్ లేకుండా చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఇలా అయితే ఇలా అన్నీ ముద్దలుగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. ఇలా ఆయిల్ పోసుకున్న తర్వాత కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేంత వరకు ఉంచి గులాబ్ జామ్ ముద్దలను అయితే ఫ్రై చేసుకుందాం.
స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని 1 కప్పు షుగరు, 2 కప్పుల వాటర్ అయితే పోసుకుందాం. 2 కప్పుల వాటర్ అయితే పోసుకుందాం. చక్కెర అంతా కరిగేంత వరకు పాకాన్ని అయితే రెడీ చేసుకుందాం. ఇవైతే గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటాయి. వేరే వైపు పాకం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఈ గులాబ్ జామ్ స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాం. ఈ పాకంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలా పాకం ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అవసరం లేదనుకుంటే స్కిప్ చేయవచ్చు. పాకం అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు గులాబ్ జామ్స్ ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని అయితే వేసుకుందాం. ఇంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన యమ్మీ యమ్మీ గులాబ్ జామ్స్ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.